మోక్షం వచ్చేస్తుంది. ఇక్కడ భోగం మోక్షం ఎక్కడైనా చెప్తా అన్నప్పుడు అది వింటే దాని వలన కొన్ని కొన్ని సిద్ధిస్తూ ఉంటాయి. అది ఎలాగో వినండి. ఇక్కడ వచ్చారనుకోండి, జ్ఞానం పెరుగుతుంది, భోగం ఐశ్వర్యం పెరుగుతుంది. జ్ఞానం ఎలా పెరుగుతుందో వినండి. ఈ కొమ్మలు ఎలా ఉన్నాయో అహంకారం అనేది ఉండాలి, కోపం ఉండకూడదు, అసహ్యం ఉండకూడదు, అహంభావం ఉండకూడదు, అధికారం ఉందని దుర్వినియోగం చేయకూడదు. అలాగే ఆకులు ఎన్ని ఉన్నాయో వేదసారాలు ఎన్ని ఉన్నాయి, వృక్షం వేళ్ళు ఎన్ని ఉన్నాయో మనుషుల్లో ఆలోచనలు ఎన్ని ఉంటాయి. ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి జ్ఞానం పెరుగుతుందని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అశ్వత్థ వృక్షం అన్నారు. ఈ ఆలయంలో అడుగు పెడితే మీరు దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే భీమేశ్వరుడు భయాన్ని తీరుస్తాడు, ఈయన సిద్ధింపజేస్తాడు. కాశీ వెళ్తే మోక్షం సిద్ధిస్తుంది. ఇక్కడ భోగం మోక్షం అంటే బ్రతికున్నంతకాలం లోటు లేకుండా ఉంటుంది. ఈయన తూర్పు భాగంలో ఉన్నాడు, ఈ సప్తగోదావరి. మీరు వచ్చే దక్షిణ భాగం అసలు దుండి గణపతి దండం పెట్టుకుని లోపలికి వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఈ పునరుద్ధరణ చేసుకున్న మూలాన్ని ఇలా వచ్చి వెళ్తున్నారు. అందుచేత ఈ వేళ మీరు వచ్చారు కాబట్టి మీ కోరిక ఏదైతే ఉంటుందో కోరిక సిద్ధించే ప్రదేశం ఇది. ఒకసారి చెప్పండి. పరమేశ్వర, భీమేశ్వర, శంకర, నారాయణ, నమోస్తుతే.
పరమేశ్వర, భీమేశ్వర, శంకర, నారాయణ, నమోస్తుతే.
అసలు ఈ భగవంతుడు ఎవరు, ఎలా వెళ్తాడు, ఏంటో అది వినండి. దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు కాబట్టి ద్రాక్షారామంతో వచ్చింది. ఆ యజ్ఞ సమయంలో వీరభద్ర స్వామి ఏం చేస్తాడంటే విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి తన ఎడం సరే వివాహాలు అవ్వలేదు కదా అయ్యయ్య, ఎడం పక్క నుంచో ఆ విష్ణుమూర్తి సుదర్శన చక్రం మింగేస్తే అప్పుడు విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రం గురించి ఇక్కడికి వచ్చి 1108 బంగారు కమలాలతోటి రోజు అర్చన చేశాడు. అలాగే 40 రోజులు చేశాడు. ఇంకా ఒక రోజు అవుతే మండల దీక్ష పూర్తవుతుంది. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే రెండు కమలాలు కనపడకుండా మాయం చేస్తాడు మర్నాడు. అప్పుడు తన నేత్రాలు ఇక్కడ ఆయనకి సమర్పిద్దాం అనుకుంటే అప్పుడు బ్రహ్మ శివుడు ఆయనకి సుదర్శన చక్రం సమర్పించారు. అందుచేత ఇది సిద్ధించే ప్రదేశం ఇది. అందుచేత బ్రహ్మ శివుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఇక్కడ కొలువై ఉన్నారు. అందుచేత వచ్చిన భక్తులకి మనసులో ఏదైతే కోరుకుంటుందో ఆ కోరిక నెరవేరుతుంది. ఆ నెరవేరాక ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంటి దగ్గర చెంబో బిందో తెచ్చుకుని ఉదయం 6 దగ్గర నుంచి 12 గంటల లోపల ఈ కోనేరులోంచి నీళ్లు పట్టుకొచ్చి అప్పుడు పోయారు. వచ్చారని నీళ్లు పోయక్కర్లేదు, ప్రదర్శన చేయక్కర్లేదు. అలాగే ప్రదర్శన ఎప్పుడంటే ఈ స్వామివారి అలంకరణ అయిపోతే మధ్యాహ్నం ఇంకా అప్పుడు ప్రదర్శన చేయాలి. చెప్పండి. పరమేశ్వర, భీమేశ్వర, అమ్మ ఫోటోలు పక్కన తీసుకోండి.
పరమేశ్వర, భీమేశ్వర,
చెప్పండి. శంకర, నారాయణ, నమోస్తుతే.
శంకర, నారాయణ, నమోస్తుతే.
చెప్పండి. మమ జాతకరీత్యా సమస్త దోష పరిహారార్థం పంచారామ క్షేత్ర దర్శన సమయే నమోస్తుతే.
మమ జాతకరీత్యా సమస్త దోష పరిహారార్థం పంచారామ క్షేత్ర సమయే నమోస్తుతే.
చెప్పండి. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రతః శివరూపాయ వృక్షరాజాయతే నమో నమః.
మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో అగ్రతః శివరూపాయ వృక్షరాజాయతే నమో నమః.
ఇక్కడ విశేషం ఏంటంటే అందరి దేవుళ్ళు ఎదురుగుండా కనపడతాడు, ఈయనేమో చాటుగా ఉన్నట్టుగా ఉంటాడు. కాశీ జాగ్రత్త, ఇలా కాశీ వెళితే మోక్షం సిద్ధిస్తుంది. ఇక్కడ భోగం మోక్షం. అన్ని వృక్షాలు కింద నుంచి పైకి ఉంటే ఈ వృక్షం పై నుంచి కిందకు ఉంటుంది. అందుచేతే మూలతో బ్రహ్మ, మధ్యతో విష్ణు, అగ్రత శివ. చెప్పండి పరమేశ్వర సకల కార్య సిద్ధ్యర్థం నమోస్తుతే.
పరమేశ్వర సకల కార్య సిద్ధ్యర్థం నమోస్తుతే.
ఇది కూడా అనుకోండి. నాగదోష సర్పదోష కుజదోష శత్రుదోష రుణఘోష జంతుశాప మనుష్యశాప దోష పరిహారార్థం నమోస్తుతే.
నాగదోష సర్పదోష కుజదోష శత్రుదోష రుణఘోష జంతుశాప మనుష్యశాప దోష పరిహారార్థం నమోస్తుతే.
అంచేత ఈ నాగదోషం ఉందంటే వివాహమైన వాడికి సంతానం కలగదు. అలాగే కుజ దోషం ఉందంటే ఎన్ని సంబంధాలు చూసినా వివాహాలు. ఈ దోషాలు తొలగాలంటే కొన్ని క్షేత్రాలు చెప్పుకోవాలి. అలాంటి ముఖ్యమైన క్షేత్రం ఇదొకటి. అలాగే శ్రీకాళహస్తి. ఇలా దోషుల్లా అనుకోండి. చెప్పండి యాదేవి సర్వభూతేషు చెప్పండి వస్తు రూపేణ ధన రూపేణ సంతాన రూపేణ విద్యారూపేణ ఉద్యోగ రూపేణ వివాహ రూపేణ వ్యవసాయ రూపేణ వ్యాపార రూపేణ ఆరోగ్య రూపేణ గృహ రూపేణ వాహన రూపేణ శాంతి రూపేణ నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
యాదేవి సర్వభూతేషు వస్తు రూపేణ ధన రూపేణ సంతాన రూపేణ విద్యారూపేణ ఉద్యోగ రూపేణ వివాహ రూపేణ వ్యవహార రూపేణ వ్యాపార రూపేణ ఆరోగ్య రూపేణ గృహ రూపేణ వాహన రూపేణ శాంతి రూపేణ నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
ఒకసారి ఇవి కూడా అనుకోండి. సప్త జన్మాల్లో చేసిన దోషాలు ఉంటే తొలుగుతాయి. ఎవరు చెప్పరు, ఎక్కడా చెప్పరు. చెప్పండి సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జున ఉజ్జయిన్య మహంకాళ ఓంకారం మమలేశ్వరం ప్రద్యుల్య వైద్యనాథంచ డాకిన్య భీమశంకరం సేతుబంధే రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం కృష్ణేశంచ విశాలకే శివాలయే యాతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నిత్యం సప్తజన్మ కృతం పాపం మరణేన వినశ్యతే.
సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జున ఉజ్జయిన్య మహంకాళ ఓంకారం మమలేశ్వరం వర్ధుల్య వైద్యనాథంచ డాకన్య భీమశంకరం సేతుబంధే రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం కృష్ణేశంచ విశాలకే శివాలయే యాతాని జ్యోతిర్లింగ సాయం పఠే సప్తజన్మ కృతం పాపం మరణేన వినశ్యతే.
చెప్పండి పరమేశ్వర భీమేశ్వర శంకరనారాయణ నమోస్తుతే.
పరమేశ్వర భీమేశ్వర శంకరనారాయణ నమోస్తుతే.
ఒకసారి అమ్మవారి పేరు కూడా తలుచుకోండి. అక్కడ చెప్పడం కుదరదు, ఎక్కడైనా అనుకోండి. చెప్పండి లంకాయ శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్ని శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే గోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మావూరే ఏకవీర్యక ఉజ్జయిన్య మహంకాళి పీఠాయ పురుహూతిక ఓడ్యాని గిరిజాదేవి మాణిక్యే దక్షవాటిక హరిక్షేత్రే రామరూపిణి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయ వైష్ణవీదేవి గయ మాంగళ్య గౌరిక వారణాస్య విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి.
లంకాయ శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్ని శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే గోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మా ఊరే ఏకవీరిక ఉద్యన్య మహంకాళి పీకాయ పురుహూతిక ఓద్యాని గిరిజాదేవి మాణిక్యే దక్షవాటిక హరిక్షేత్రే రామరూపిణి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయ వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరే సరస్వతి.
చెప్పండి. అష్టాదశేషు యోగిభిః దేవనిర్మితం తాసాం స్మరణ మాత్రేణ సర్వ మృత్యు దారిద్ర్య నాశనం.
అష్టాదశేషు యోగిభిః దేవనిర్మితం సాసాం స్వర్ణమాత్రేణ సర్వ మృత్యు దారిద్ర్య నాశనం.
ఇలా ఒక్కసారి అనుకోండి. చెప్పండి. వృక్షదేవత బ్రహ్మ విష్ణు మహేశ్వర మమ సహకుటుంబాన సకల కార్య సిద్ధ్యర్థం యాదేవి సర్వభూతేషు వస్తురూపేణ ధనరూపేణ సంతానరూపేణ విద్యారూపేణ ఉద్యోగరూపేణ వివాహ రూపేణ ఆరోగ్య రూపేణ గృహరూపేణ వాహన రూపేణ అధికార రూపేణ శాంతి రూపేణ నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
వృక్షదేవత బ్రహ్మ విష్ణు మహేశ్వర మమ సహకుటుంబాన సకల కార్య సిద్ధ్యర్థం యాదేవి సర్వభూతేషు వస్తురూపేణ ధనరూపేణ సంతానరూపేణ విద్యారూపేణ ఉద్యోగరూపేణ వివాహ ఆరోగ్య రూపేణ గృహరూపేణ వాహన రూపేణ అధికార రూపేణ శాంతి రూపేణ నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
ఈ రోజు మీరు వచ్చారు కాబట్టి ఏం కోరుకుంటారో ఒక్కసారి కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా అనుకోండి. పిల్లలకి విద్య కాని బుద్ధికి అప్పుడు.